వయసు ఏదైనా మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. కాల్షియం లోపం కారణంగా మోకాళ్ల నొప్పులు వస్తున్నాయి. మోకాళ్ల నొప్పులతో బాధపడే రోగులకు సంజీవనిలా Sai Teja Hospital అందుబాటులోకి వచ్చింది. అత్యాధునిక టెక్నాలజీతో సరసమైన ధరలతో ఆపరేషన్ అవసరం లేకుండానే మోకాళ్ల నొప్పులకు, ఇతర ఆర్థోపెడిక్ సమస్యలకు Sai Teja Hospital చక్కని పరిష్కారం చూపుతోంది. కార్పొరేట్ హాస్పిటల్స్కు ఏమాత్రం తగ్గకుండా ఇక్కడ చికిత్స అందిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు.
మేము రివైవ్ ఆర్థో క్లినిక్ స్టార్ట్ చేసాము. ఎందుకు అంటే బయట మనకి చాలామంది పేషెంట్స్కి రెండు విషయాల వల్ల ఇబ్బంది పడుతుంటారు. ప్రాపర్ డయాగ్నోసిస్ అంటే ప్రాబ్లం ఏందో తెలియక, ఇంకొకటి సర్జరీస్ అంటే భయం. ఈ రెండింటిని మేము ప్రాపర్ డయాగ్నోసిస్ మీద ఫోకస్ చేసి దాని ప్రకారంగా ట్రీట్మెంట్ ఇద్దాం అనుకుంటున్నాము. అండ్ సర్జరీ అంటే భయపడే వాళ్ళకి నాన్ సర్జికల్ మేనేజ్మెంట్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ముందు ప్రొవైడ్ చేస్తాం మేము. సో దీనికోసమని స్టార్ట్ చేస్తాం రివైవ్ ఆర్థో క్లినిక్.
మేము గత రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ హెల్త్ సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. చాలా తక్కువ కాస్ట్కే జెన్యూన్ ట్రీట్మెంట్స్ చేస్తూ ఎంతోమంది పేషెంట్స్ని సేవలు చేశాము. ఇప్పుడు మన దగ్గర నడుము నొప్పులు, మోకాలు నొప్పులు, ఎముకల నొప్పులు, కండ నొప్పులకు చాలామంది ఎన్నో విధాలుగా ఎన్నో దగ్గర తిరిగి తిరిగి స్టిరాయిడ్స్ అని, ఎంఆర్ఐలు అని, స్కాన్లని అలా చేసుకుంటూ సాటిస్ఫాక్షన్ లేకుండా ఉండడం గమనించి నేను మా రేడియాలజిస్ట్ డాక్టర్ మోహన్ రావు ఇద్దరం కలిసి ఒక ఎథికల్ ప్రాక్టీస్ చేద్దామని చెప్పేసి మేము ఈ రివైవ్ ఆర్థో క్లినిక్ని స్పెషల్గా చేయడం ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఇవాళ మనకు క్యాంపులో కూడా మంచి స్పందన రావడం ఆనందకరమైన విషయం. అత్యాధునిక అత్యాధునిక ఎక్విప్మెంట్స్, ఆపరేటింగ్ థియేటర్తో మంచి సర్వీసెస్, కార్పొరేట్ స్థాయి లాంటి సర్వీసెస్ ఈ చిన్న హాస్పిటల్కి తీసుకురావడమే మా ముఖ్య ఉద్దేశంగా మేము ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలానే ఈ ఇప్పుడు నొప్పులతోటి బాధపడే వారందరినీ ఎంతోమందిని కూర్చొని వాళ్ళకు అవసరం ఉన్నా లేకున్నా ఎన్నో రకాలుగా వివిధ ట్రీట్మెంట్స్, ఇంజెక్షన్స్ అంటూ చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి కరెక్ట్ చేయడానికి నేను మా రేడియాలజిస్ట్ డాక్టర్ మోహన్ రావు ఇద్దరం కలిసి రివైవ్ ఆర్థో క్లినిక్ని మూడు నెలల కిందట మేము ఓపెన్ చేశాము. అక్కడ అవసరం అనుకున్న వాటికి మాత్రమే మేము ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇస్తూ ఏ ట్రీట్మెంట్కి ఏది స్పందిస్తుందో దాని ప్రకారం మాత్రమే చేస్తాము.